చిదిపి అందులో వేసుకోవాలి. ఈ విధంగా మరిగేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ చిదిపి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకోవాలి. చింతపండు పక్కకు తీసేసుకోవాలండి. ఈ విధంగా మరిగేటప్పుడు కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర పౌడర్ వేసుకున్నాక చారు అనేది మంచి స్మెల్ వచ్చిద్దండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. చారు అనేది చాలా బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలి. తాలింపు కోసం చిన్న మూకుడు పెట్టేసుకోవాలి. ఒక స్పూనుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనిచ్చి ఒక స్పూనుడు తాలింపు గింజలు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి వేసుకోవాలి.